హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో ముంబై ఫేమస్ స్ట్రీట్ ఫుడ్ అయిన రగడ పేటీస్ని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. రెగ్యులర్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్స్తో బోర్ కొట్టినప్పుడు డిఫరెంట్గా ఏమన్నా ఈవినింగ్ స్నాక్ చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాగ రగడ పేటీస్ని ప్రిపేర్ చేసి సర్వ్ చేయండి, వాళ్ళు చాలా టేస్టీగా ఉంది అంటారండి. మరి లేట్ చేయకుండా ఈ రగడ పేటీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా ఒక కప్పు తెల్ల బఠానీని నానబెట్టుకోవాలండి. ఈవినింగ్ టైం చేసుకోవాలనుకుంటే కనుక మార్నింగే ఈ బఠానీ నానబెట్టుకుని ఉంచుకోండి. ఈ బఠానీ నానడానికి 5-6 గంటల సమయం అయితే పట్టిద్దండి. ఇలా నానబెట్టుకున్న బఠానీని ఒకసారి వాష్ చేసుకుని కుక్కర్ గిన్నెలో వేసుకున్న తర్వాత ఈ బఠానీ మునిగే వరకు వాటర్ పోసుకొని ఈ బఠానీలో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని 5-6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఈ బఠానీని స్మాషర్తో స్మాష్ చేసుకోవాలండి. అలాగని పూర్తిగా స్మాష్ చేయదు, అక్కడక్కడ బఠానీ ఉంటే ఈ రగడ రెసిపీ టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయించుకోవాలండి. ఇలాగ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని ముందుగానే మనం స్మాష్ చేసి ఉంచుకున్న బఠానీ మిశ్రమం వేసేసుకోవాలండి. ఇలాగ బఠానీ మిశ్రమం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక అర గ్లాసు వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే బఠానీ మిశ్రమం వెంటనే చిక్కబడుతుంది కదా, అందుకని అర గ్లాసు వాటర్ పోసుకొని 2-3 నిమిషాల పాటు అయితే కుక్ చేసుకోండి. ఇలాగ 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత చివరిగా ముందుగానే మనం ఉడకపెట్టి ఉంచుకున్న బంగాళదుంపని చేతి స్మాష్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రగడ రెసిపీ రెడీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడు పేటీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ముందుగానే 3 నుంచి 4 మీడియం సైజు బంగాళదుంపల్ని ముందుగానే ఉడకపెట్టుకుని తీసుకున్నానండి.
ఈ బంగాళదుంపల మిశ్రమంలో ఒక కప్పు అటుకులు వేసుకోవాలండి. అటుకులు కూడా వేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ చాట్ మసాలా. ఇవన్నీ వేసుకుని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. మీ దగ్గర అటుకులు లేకపోతే బ్రెడ్ క్రమ్స్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే బ్రెడ్నైనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇలాగ చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత చేతులకి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఆలు మిశ్రమంని చిన్న చిన్న ఉండలాగా తీసుకొని టిక్కీస్ లాగా ఒత్తుకోవాలండి. ఇలాగ టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగిలిన మిశ్రమం కూడా ఆలు టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలాగ టిక్కీస్ అన్నీ చేసుకోవడం పూర్తయిపోయిన తర్వాత వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఫ్రై ప్యాన్ పెట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని 2 to 3 spoons oil వేసుకోవాలండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ ఆలు టిక్కీస్ని ఫ్రై చేసుకోవాలండి. మీకు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ ఫ్రై ప్యాన్ మీద కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలాగ 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో పక్కకు కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పొటాటో మిశ్రమం చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి టర్న్ చేసుకుంటున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. ఇలాగ రెండు పక్కల ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుంటే పేటీస్ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ రగడ పేటీస్ సర్వ్ చేసుకోవటానికి ఏమేం కావాలో చూపిస్తానండి. కారపూస, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత గ్రీన్ చట్నీ, అలాగే స్వీట్ టెమరైన్ చట్నీ అండి. ఈ స్వీట్ టెమరైన్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేశానండి, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ స్వీట్ టెమరైన్ చట్నీ అలాగే గ్రీన్ చట్నీ అయితే ఈ రెసిపీకి కావాల్సిందేనండి. ఈ టెమరైన్ చట్నీ, గ్రీన్ చట్నీ ఈ రెసిపీకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇంక ఇప్పుడు సర్వింగ్ ప్లేట్ తీసుకుని ఈ సర్వింగ్ ప్లేట్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న రగడ రెసిపీని ఒక గరిటెడు వేసుకోవాలండి. ఈ రగడ రెసిపీ పైన పేటీస్ని పెట్టుకోవాలి. ఈ పేటీస్ పైన మళ్ళీ ఒక గరిటెడు రగడ రెసిపీని వేసుకోవాలండి.
ఈ రగడ రెసిపీ కూడా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే గ్రీన్ చట్నీ, స్వీట్ టమారిండ్ చట్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కారపూస కూడా వేసుకోవాలి. చివరిగా శనగ తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ragda patties recipe ready అయిపోయిందండి. ఈవినింగ్ టైం ఎప్పుడైనా స్పెషల్గా ఏదైనా స్నాక్ రెసిపీ చేయాలి అనుకున్నప్పుడు ఇలాగే డిఫరెంట్గా రగడ పెట్టేసిని సర్వ్ చేసి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. వాళ్ళు కూడా కడుపు నిండి తృప్తిగా తింటారండి. 100% ఇది హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఈవినింగ్ టైం ఈ రెసిపీ ట్రై చేస్తున్నప్పుడు నైట్ డిన్నర్ని కూడా స్కిప్ చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Bye friends.